రోజులో ఒక గంట వ్యాయామం కోసం కేటాయిస్తే వందేళ్లు బ్రతకొచ్చని మంత్రి జూపల్లి కృష్ణారావు అన్నారు. ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని మైదానంలో ఏర్పాటు చేసిన జిల్లా పోలీస్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్లో పాల్గొన్న జూపల్లి ఈ ఆటలలో గెలుపొందిన పోలీస్ బృందాలకు బహుమతులు అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఎంతో చక్కటి ప్రోగ్రాం ఇది, మన జిల్లా పోలీసు యంత్రాంగం చాలామందికి ఆదర్శనీయమని కొనియాడారు. పోలీస్ యంత్రాంగమే కాదు, అందరూ ప్రతి మనిషి పిల్లలతో సహా అందరూ క్రీడల్లో పాల్గొనాలని, రోజు వ్యాయామం చేయాలని, దానివలన శారీరకంగానే కాదు మానసికంగా కూడా మనం దృఢంగా ఉంటామని, మన మెదడు కూడా చాలా చురుకుగా పనిచేస్తుందని అన్నారు. ఈ క్రీడలకు ఎలాంటి ప్రోత్సాహం కావాలన్నా ప్రజాప్రతినిధిగా ఒక మంత్రిగా నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని ఆయన అన్నారు.
పోలీస్ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్కి విచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులు, అట్లాగే ఈరోజు ఈ స్పోర్ట్స్ మీట్ జరగడానికి కారకులైనటువంటి గౌరవ ఎస్పీ గారు, అలాగే పోలీస్ యంత్రాంగం అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ, కోవిడ్ నుంచి ఈ జిల్లాలో పెద్ద ఎత్తున పోలీస్ తరఫు నుంచి స్పోర్ట్స్ మీట్ జరగడం ఇదే మొదటిసారి. So I congratulate entire team. ఇదే స్పిరిట్లో రాబోయే సంవత్సరాల్లో కూడా ప్రతి సంవత్సరం స్పోర్ట్స్ మీట్ లాంటివి కండక్ట్ చేస్తూ ఒక డిపార్ట్మెంట్ అన్నింటినీ కూడా కలుపుతూ చేసే ఇంకో ఈవెంట్ను కూడా ఒకసారి ప్లాన్ చేస్తే అటెండ్ చేయాల్సిందిగా ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేస్తూ ధన్యవాదాలు.
మిత్రులు, మీరందరూ పెద్దలు అభినందిస్తా ఉన్నా. ఈనాటి సమాజం పోలీసు మిత్రుల నుంచి నేర్చుకోవాల్సింది చాలా ఉంది. Especially in keeping up their health, good health. నిన్న మనం స్టేజ్లో మాట్లాడినాం, ఒక గంట మనది కాదనుకుంటే 100 సంవత్సరాలు నిండే జీవితం మనదే. అట్లాగే ఈనాటి యూత్ కూడా మీరే ఆదర్శం. ఈనాటి యూత్ సమాజంలో మిమ్మల్ని ఆదర్శం తీసుకోవాలి. ప్రతినిత్యం కూడా ఎట్లయితే పోలీసులు కానీ మిలిటరీలో కానీ ఏ విధంగా అయితే ప్రతిరోజు వ్యాయామ కార్యక్రమం కావచ్చు, రకరకాల ఫీల్డ్స్ ఉంటాయి కదా, అవి ప్రతి వ్యక్తి ప్రతి కుటుంబంలో ఆడ మగ తారతమ్యం లేకుండా, చిన్న పెద్దల తారతమ్యం లేకుండా పాటించాల్సిన అవసరం ఉంది. అంటే దృఢత్వం కోసం ఎప్పుడైతే మనిషి ఆరోగ్యంగా ఉంటేనే మెదడు కూడా యాక్టివ్గా పనిచేస్తుంది టోటల్గా. కాబట్టి ఈ స్పోర్ట్స్ నిత్యకృత్యం కావాలి. ప్రతి నిత్యం కూడా ప్రతి ఆఫీస్ వాళ్ళు ఎట్లయితే పోలీస్ డిపార్ట్మెంట్ తీసుకుని, even your revenue department, even as a district collector, I request district collector to motivate every employee, every teacher, every student to make it a habit. ప్రతి నిత్యం కూడా కార్యక్రమం చేయాలని చెప్పని అందులో పాల్గొని, అలాగే మా ప్రజాప్రతినిధులు చెప్పలేదు, రేపటి నుంచి ఎప్పుడు వచ్చినా ఖచ్చితంగా విద్య విషయంలో, ఆరోగ్య విషయంలో మీరు చేస్తున్న పాత్రను బట్టే మీకు రేపు ఎంపీటీసీ దీపాలలో ఇంకేం దీపాలు అంటే దీన్నే ప్రామాణికం తీసుకుంటారని చెప్తున్నా. విద్య పట్ల ఎట్లయితే ఎన్నికలప్పుడు ఇంటింటికి తిరిగి ఓట్లు అడుగుతామో, అయిపోయిన తర్వాత ప్రతి ఇంటింటికి తిరిగి ఆరోగ్యం పట్ల, విద్య పట్ల శ్రద్ధ తీసుకొని ప్రతి గ్రామం కూడా, అంటే ఒక మనం బంగారు తెలంగాణ బంగారు తెలంగాణ అంటా ఉన్నాం. వందలాది మన తెలంగాణ పిల్లలు అమరులేదు, వాళ్ళు కూడా అందరిలాగా బతికేవాళ్ళు. మా సాధించిన తెలంగాణ రావాలి, మా తెలంగాణ బంగారు దగ్గర ప్రజలు సంతోషంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలనేటువంటి ఒక కలతోటి ప్రాణత్యాగం చేసి మరి వాళ్ళు ఆశించినటువంటి ఆ కళ నెరవేరాలంటే ప్రతి గ్రామం కూడా ఈ యొక్క నాగర్కర్నూలు జిల్లా కేంద్రంలో ఎంత అద్భుతంగా ఈ క్రీడా మైదానం కనపడుతుందో, ప్రతి గ్రామం కూడా క్రీడా మైదానంగా ఏర్పాటు కావాలి. దానికి 100% ప్రభుత్వం తోడ్పాటు ఉంటుంది. అట్లాగే పోలీస్ మిత్రులు కూడా, అంటే డిఫరెంట్ కాదు, మీ అందరూ కూడా మీరు అంటే మీ యొక్క అకుంఠిత కార్యదక్షత వల్ల ఎక్కడ ఎటువంటి సంఘటన జరిగినా ఇలా రెప్పలాగా సమాజం కాపాడుతూ తక్షణమే వాళ్తా ఉన్నారు. మిమ్మల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ keep it up, keep it up the same spirit. మనందరి బాధ్యత కాబట్టి మరొకసారి మిమ్మల్ని అభినందిస్తూ, నిత్యం కూడా స్పోర్ట్స్లో ఉద్యోగం చేస్తూ కూడా మీరు కూడా ఒలింపిక్స్లో మెడల్ గెలిచే.
మెడల్ తెచ్చుకునే స్థాయికి ఎదగాలని చెప్పని, దానికి మీ డిపార్ట్మెంట్ ద్వారా, ప్రభుత్వం ద్వారా సహాయ సహకారాలు అందించాలని ఒక వ్యక్తిగా, ప్రభుత్వ ప్రతినిధిగా, మంత్రిగా నా వంతు అందరం కలిసి, మీరు మేము వేరు కాదు, అందరం కలిసే ఈ యొక్క Sports పెంచే కార్యక్రమం కావచ్చు, సమాజాన్ని అభివృద్ధి కార్యక్రమంలో కలిసి పనిచేద్దామని చెప్పి మరొకసారి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, మరి ఇంత గొప్ప గొప్ప మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొకసారి వైభవ్ గాయకవాడ్ గారిని, ఎస్పీ గారిని అభినందిస్తూ, మీ అందరూ కూడా మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you very much.
ఇప్పుడు కూడా కొన్ని కొన్ని మ్యాచెస్ ఉన్నాయి. సో మరి ఒకసారి నేను నా నాగర్కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి మినిస్టర్ అండ్ కలెక్టర్ welcome చేస్తున్నాను. అండ్ ఈరోజు కొన్ని ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంది. సో ఈవినింగ్ 4 o'clock మన ఫైనల్ క్లోజింగ్ సెరమనీ ఇక్కడ మంచిగా మార్చ్ పాస్ట్ ఉంది. తర్వాత హైదరాబాద్ నుంచి జబర్దస్త్ ఫేమ్ యాక్టర్ రామ్ ప్రసాద్, ఆటో రామ్ ప్రసాద్ కూడా వస్తున్నారు. సో మన నాగర్కర్నూలు పబ్లిక్ కూడా రిక్వెస్ట్, ఈవినింగ్ 4 o'clock ఇది కూడా ప్రోగ్రామ్ అటెండ్ చేయండి. Thank you.